ఓం శ్రీ గురుభ్యో నమః. సభ్యులందరికీ నమస్కారము. ఇప్పుడు మనం ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అద్వైత పీఠాలు అంటే ఏమిటి? ఆమ్నాయ పీఠాలు అంటే ఏమిటి? ఆ రెండింటికి తేడా ఏమిటి? అవి ఎవరు ఎందుకు స్థాపించారు? అద్వైత పీఠాలను, ఆమ్నాయ పీఠాలను జగద్గురువులు శ్రీ ఆది శంకరాచార్యులు స్థాపించారు. జగద్గురువులైన శ్రీ ఆది శంకరాచార్యులు స్థాపించిన అద్వైత పీఠాలనే ఆమ్నాయ పీఠాలు అని కూడా అంటారు. శంకరమఠము, శంకర పీఠము అంటాము. సన్యాసులు, బ్రహ్మచారులు నివసించేది మఠము. వారు అందులో నివసిస్తూ లోకహితం కాంక్షిస్తూ సనాతన ధర్మోద్ధరణ చేస్తారు. ఆ మఠంలో కనుక దేవతలను ప్రతిష్ఠిస్తే అది పీఠంగా మారుతుంది. శంకరులు మన భారతదేశంలోని భారతీయులందరినీ, హైందవులందరినీ ఏకత్రపరచి సనాతన ధర్మోద్ధరణ చేయటం కోసం అవిచ్ఛిన్నంగా సాగేలా ఏర్పాట్లు చేస్తూ తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ దిక్కులలో మన భారతదేశానికి 4 మఠాలను స్థాపించారు. తూర్పున గోవర్ధన మఠం స్థాపించి పూర్వామ్నాయ మఠమును స్థాపించారు. తూర్పున కల ఒరిస్సాలో ఉన్న గోవర్ధన మఠము, ఈ మఠంలో శ్రీ ఆదిశంకరాచార్యుల చేత నియోగించబడిన మొదటి శంకరాచార్యులు శ్రీ పద్మపాదాచార్యులు. ఈయనకు ఋగ్వేదమునకు సంబంధించిన ఐతరేయోపనిషత్తులోని ప్రజ్ఞానం బ్రహ్మ అనే మహావాక్యాన్ని అనుగ్రహించి ఋగ్వేద పరిరక్షణ బాధ్యతను అప్పగించారు. అక్కడ వారు భోగవార సంప్రదాయాన్ని పాటిస్తారు. రెండవది పశ్చిమామ్నాయ మఠం శ్రీ శారదా మఠము. పడమరన కల గుజరాత్లోని జామ్నగర్ దగ్గర ద్వారకలో శ్రీ శారదా మఠం ఉంది. శ్రీ ఆదిశంకరాచార్యుల చేత నియోగించబడిన మొదటి శంకరాచార్యులు శ్రీ సురేశ్వరాచార్యులు. ఈయనకు సామవేదాంతర్గతమగు ఛాందోగ్యోపనిషత్తులోని తత్వమసి మహావాక్యమును అనుగ్రహించి సామవేద సంరక్షణ బాధ్యతలను అప్పగించారు. అక్కడ కీటవార సంప్రదాయాన్ని పాటిస్తారు. మూడవది ఉత్తరామ్నాయ జ్యోతిష్ పీఠము. ఈ ఉత్తర పీఠము ఉత్తరమున కల ఉత్తరాఖండ్లోని బదరీలో ఉన్నది. దీని ప్రథమ శంకరాచార్యులు శ్రీ తోటకాచార్యులు. వీరికి అథర్వణ వేదమునకు సంబంధించిన మాండూక్యోపనిషత్తులోని అయమాత్మ బ్రహ్మ అను మహావాక్యమును సంగి అథర్వణ వేద పరిరక్షణ బాధ్యతను అప్పగించారు.
నాలుగవది దక్షిణామ్నాయ శ్రీ శారదా పీఠము. దక్షిణమున కల కర్ణాటకలోని శృంగేరిలో ఈ మఠమున్నది. ఈ మఠమునకు మొదటి శంకరాచార్యులు శ్రీ హస్తామలకాచార్యులు. ఈయనకు యజుర్వేదమునకు సంబంధించిన బృహదారణ్యకోపనిషత్తులోని అహం బ్రహ్మాస్మి అనే మహావాక్యాన్ని అనుగ్రహించి యజుర్వేద రక్షణ బాధ్యతనప్పగించారు. వీరు భూరివార సంప్రదాయమును పాటిస్తారు. ఈ నాలుగు కాక కాంచీపురంలో కామకోటి పీఠాన్ని స్థాపించారు. కాశ్మీర్లో ఉన్నటువంటి వివిధ దార్శనికులను, పండితులను అందరినీ వాదనలో ఓడించి విజయం సంపాదించి అక్కడ ఉన్న శారదా మందిరంలోని సర్వజ్ఞ పీఠాన్ని అధిరోహించి జగన్మాత శ్రీ శారదాదేవి అనుమతితో అక్కడి సర్వజ్ఞ పీఠాన్ని తీసుకుని వచ్చి తమిళనాడులోని అత్యంత పవిత్రమైన కాంచీపురంలో సర్వజ్ఞ పీఠాన్ని పునః ప్రతిష్ఠించారు. కంచిలోని ఆ గురుపీఠమును శ్రీపీఠము అంటాము. ఇంకా దక్షిణ మూలామ్నాయ సర్వజ్ఞ శ్రీ కంచి కామకోటి పీఠము అంటారు. మఠము పీఠముగా మారింది, అలా వాసికెక్కింది. ఆదిశంకరులు స్థాపించినప్పటి నుంచి అవిచ్ఛిన్నంగా ఆ మఠములు కొనసాగుతూ ఉండటం వలన, పారంపర్యముగా అధ్యసించబడటం వలన అవి ఆమ్నాయములు అనబడుతున్నాయి. ఇప్పుడు మనం చెప్పుకున్న నాలుగు దిక్కులలో ఉన్న నాలుగు ఆమ్నాయములను, మఠములను మనము కంటితో చూడగలుగుతున్నాము, చూస్తున్నాము. కనుక వాటిని దృగ్గోచరామ్నాయములు అనవచ్చును. ఈ నాలుగు కాకుండా మరొక మూడు ఆమ్నాయాలు ఉన్నాయి. అవి ఊర్ధ్వ ఆమ్నాయము, స్వాత్మ ఆమ్నాయము, నిష్కళ ఆమ్నాయము. ఈ మూడు ఆమ్నాయములు మన దృష్టికి గోచరించవు, కేవలము బుద్ధితో వాటిని గ్రహించగలుగుతాము. కనుక జ్ఞానగోచర ఆమ్నాయములు అంటాము వీటిని. ఊర్ధ్వము అంటే పైన, అన్నింటికంటే పైన ఉన్నది పరబ్రహ్మ కదా. స్వాత్మ, స్వ ఆత్మ అంటే మనలో ఉన్నటువంటి పరమాత్మ. నిష్కళ అంటే నిర్గుణ పరబ్రహ్మ అని అర్థం. కనుక జ్ఞానులు ఎల్లప్పుడూ ధ్యానించవలసిన పరమాత్మ తత్వమే ఇది. ఈ మఠముల స్థాపన శంకరుల వ్యవస్థ నైపుణ్యానికి, నిర్వహణ దక్షతకు చక్కని తార్కాణం.
హిందూ ధర్మాన్ని పునరుజ్జీవింప చెయ్యటానికి, సుస్థిరం చెయ్యటానికి, వ్యాప్తి చెయ్యటానికి కేంద్రాలుగా పనిచేసే ఈ మఠాల నిర్వహణ క్రమం వందల సంవత్సరాల నుంచి నేటిదాకా అవిచ్ఛిన్నంగా సాగుతూ వస్తున్నది అంటే శంకరాచార్యులు ఏ ప్రాతిపదికపై ఎంత పటిష్టంగా నిర్మించారో అన్నది తెలుస్తోంది. ఇవి ఇంకా పటిష్టపడి విశ్వమంతా హిందూ సంప్రదాయాన్ని పాటించే మన సనాతన స్థితి తిరిగి రావాలి అని భగవంతుని శ్రీ ఆది శంకరాచార్యులని ప్రార్థిస్తున్నాను. నాలుగు మఠాలు నిరంతరాయంగా నిర్వహించబడేందుకు శ్రీ ఆదిశంకరులు మఠామ్నాయము, మహాశాసనము అనే నిర్వహణ పద్ధతులను ప్రవేశపెట్టి వాటిలో లిఖించి ఉంచారు. దానిని మఠామ్నాయ మహాశాసనము అంటారు. మఠామ్నాయము, మహాశాసనములు నేటి ఆధునిక కంపెనీలు తయారు చేసుకునే నిర్వహణ స్వరూపమైన memorandum of association, articles of association అనేటటువంటివే. ఒకటి సంస్థ యొక్క అంతర్గత నిర్వహణకు సంబంధించినది, రెండవది సంస్థకు బయటి ప్రపంచంతో ఉండవలసిన సంబంధాన్ని వివరిస్తుంది. నేటి ఆధునిక పద్ధతులను శంకరులు ఆనాడే ప్రవేశపెట్టడం జరిగింది. మఠామ్నాయము అని పిలువబడే మఠ నిర్వహణ వ్యవస్థలో శంకరులు కొన్ని విశేష లక్షణాలను ఏర్పరచారు. శంకరాచార్యులు పీఠాలకు శ్రీమన్నారాయణుడిని, విష్ణుమూర్తిని, శ్రీ సిద్ధేశ్వరుడిని అంటే ఈశ్వరుడిని, శివుడిని ఆదిదేవతలుగా నిర్ణయించారు. దీని ద్వారా హిందూ ధర్మంలోని అన్ని మార్గాలను సమన్వయపరిచారు. శివకేశవుల అభేదమును స్థిరపరచారు. ఇంకా జగద్గురువులు శ్రీ AdiShankaraAcharya ఈ మఠాలను స్థాపించవలసిన అవసరం ఎందుకు వచ్చింది అన్నది తెలుసుకోవాలి అంటే అప్పటి ఆధ్యాత్మిక తాత్విక పరిస్థితులను గురించి తెలుసుకోవాలి. శ్రీ శంకరులు అవతరించే నాటికి హిందూ మతం క్షీణదశలో ఉంది. సనాతన ధర్మాన్ని గ్రహించలేని మూఢ డాంబికవాదులు, చార్వాకుల లాంటి భోగలాలసవాదులు, జైన బౌద్ధుల వంటి నాస్తికవాదులు జ్ఞాన అవగాహన లోపించి కర్మకాండకే ప్రాధాన్యతనిస్తూ తమలో తాము వాదించుకునే హైందవులు ప్రబలి ఉన్నారు. సాంఖ్యులు, వైశేషికులు, నైయాయికులు, మీమాంసకులు కర్మాచరణే ముఖ్యమనుకుని సరైన జ్ఞానాన్ని గ్రహించలేని స్థితిలో వాదులాడుకుంటూ ఉన్నారు.
అనేకమైన మతాల వల్ల ఐక్యత లేక ప్రజలు సందిగ్ధంలో కొట్టుమిట్టాడుతున్న తరుణంలో సాక్షాత్తుగా సాంబ సదాశివుడే జగద్గురువులు శ్రీ ఆదిశంకరులుగా వచ్చి అన్ని మతాల వారికి వేదసారాన్ని, ఉపనిషత్ ప్రతిపాదిత నిర్గుణ పరబ్రహ్మ తత్వాన్ని అర్థమయ్యేలా వివరించి దేవీ దేవతల యొక్క స్వరూపాలను, శక్తులను బోధించి భక్తి ప్రాధాన్యతని వివరించి శైవులను, వైష్ణవులను, గాణాపత్యులను, శాక్తేయులను, సౌరులను, కౌమారులను అందరినీ సమన్వయపరచి అద్వైత సిద్ధాంతాన్ని బోధించి షణ్మతములను స్థాపించి షణ్మత స్థాపకాచార్యులై పంచాయతన పూజా విధానాన్ని ఏర్పరచి సన్యాసులను వ్యవస్థీకరించి దశవిధములుగా వర్గీకరించి ప్రజలకి మహోపకారం చేశారు. మన హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని ఉద్ధరించి నిలబెట్టారు. బ్రహ్మ సత్యం జగన్మిథ్యా జీవో బ్రహ్మైవ నాపరః అని బోధించారు. దుష్టాచార వినాశాయ ప్రాదుర్భూతో మహీతలే స ఏవ శంకరాచార్యః సాక్షాత్ కైవల్యనాయకః. కరిష్యత్యవతారం స్వం శంకరో నీలలోహితః శ్రౌతస్మార్త ప్రతిష్టార్థం భక్తానాం హితకామ్యయా. సర్వం శ్రీ జగద్గురు AdiShankaraAcharya చరణారవిందార్పణమస్తు. జయ జయ శంకర, హర హర శంకర.